హనుమకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం గోపాల్పూర్ గ్రామంలో మాజీ ఎమ్మెల్యే వెంకట్రావు సంస్కరణ సభకు రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ స్వాతంత్ర సమరయోధులు సామాన్య రాజకీయ జీవితంలో న్యాయం కోసం, ప్రజల సమయం కోసం పోరాడి ప్రాణాలు అర్పించి దుగ్గిరాల వెంకట్రావుకి ఘన నివాళులు అర్పించడం జరిగిందని తెలియజేశారు. అనంతరం పర్యావరణాన్ని సంరక్షించడం కోసం ప్రతి ఒక్కరూ మొక్కలు నాటే బాధ్యత తీసుకోవాలని మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో గోపాల్పూర్ గ్రామస్తులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, టీపీసీసీ సభ్యులు బొమ్మనపల్లి అశోక్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు ఇంద్రసేనారెడ్డి, మాజీ అధ్యక్షులు సంతాజీ, మాజీ సింగిల్ విండో చైర్మన్ గోలి రాజేశ్వరరావు, మాజీ గ్రామ శాఖ అధ్యక్షులు పాక రమేష్, డాక్టర్ రమేష్ బాబు, శనిగరపు వెంకటేష్, గొడిశాల రాజయ్య గౌడ్, మాజీ యూత్ అధ్యక్షులు అంబాల స్వామి, హిగే శ్రీకాంత్, అంబాల శ్రీకాంత్, ప్రదీప్ గౌడ్, వెంకటరమణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వెంకట్రావు అభిమానులు, స్థానిక అధికారులు, ఎంఆర్ఓ, ఎంపీడీఓ, ఎంపీఓ, స్థానిక మహిళలు, ప్రజలు పాల్గొన్నారు.
కాలం నిలిచిపోయి ఒక సామాన్య రాజకీయ జీవితంలో న్యాయం కోసం, ప్రజాస్వామ్యం కోసం పోరాడి ప్రాణాలు అర్పించినటువంటి దుగ్గిరాల వెంకట్రావు గారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతా ఉన్నాం. ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం వారు స్వర్గస్థులైనారు. ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం పుట్టిన వాళ్ళు కూడా ఇలా వెంకట్రావు గారంటే మా ఊరి బిడ్డ, మా ఊరికి ఒక గొప్ప గర్వం అనే విధంగా గ్రామ గ్రామం అంతా వారిని ఏ విధంగా అభిమానిస్తారో నేను గతంలో చాలాసార్లు చూసినా, ఈరోజు కూడా మళ్ళీ దుగ్గిరాల వెంకట్రావు గారి యొక్క సాధారణ జీవితం, పోరాటం, రాజకీయాల్లో తనకంటూ ఒక విధమైనటువంటి ముద్రను వేసుకున్నటువంటి దుగ్గిరాల వెంకట్రావు గారు, వారికి కొద్ది సీనియర్గా మా గురువు చొక్కారావు గారు, జువ్వాడి చొక్కారావు గారు రాజకీయంగా నాకు గురువు. వారు పెద్దలు సత్యనారాయణరావు గారు, వెంకటేశ్వర ఆ తరానికి సంబంధించిన నాయకులు నీతి నిజాయితీగా ప్రజా సమస్యల మీద పోరాడుతూ ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ఆనాడు ఉన్నటువంటి అరకొర నిధులతో నిజాయితీగా పనులు చేయించినటువంటి గొప్ప మహానుభావులు వాళ్ళు. ముఖ్యంగా రైతాంగానికి సంబంధించి, భూమి లేని నిరుపేదలకు సంబంధించి, కార్మిక కర్షక వర్గాల కోసం అనేక రకాలుగా శ్రమపడ్డటువంటి వాళ్ళు ఎలా ఈ తరం వాళ్ళు ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. జనరల్గా విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటామంటే మనం వస్తూ పోతా ఉన్నప్పుడు ఆ విగ్రహం కనబడితే ఆ విగ్రహంకు సంబంధించిన వ్యక్తి ఏ విధంగా చరిత్రలో చిరస్థాయిగా నిల్చున్నాడు, ఆయన జీవితం ఏంటి, మనం ఏ విధంగా మార్గదర్శకత్వంలో ఆయన యొక్క చరిత్రలో మంచిని ఏ విధంగా గ్రహించాలి, ఏ విధంగా ఎదగడానికి ఉపయోగించుకోవాలనేటువంటి మాటల ఇలా దుగ్గిరాల వెంకట్రావు గారి విగ్రహం పెట్టినా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం పెట్టినా, మహాత్మా గాంధీ విగ్రహం పెట్టినా, లేకపోతే ఎవరి విగ్రహం పెట్టినా, జ్యోతిబా పూలే విగ్రహం పెట్టినా, ఎవరి విగ్రహం పెట్టినా వాళ్ళలో దేశం కోసం, సమాజం కోసం, ప్రజల కోసం, ప్రజా సంక్షేమం కోసం పోరాడినటువంటి అంశాలను స్ఫురించుకొని మనలో మనకు కొద్ది గొప్ప పరివర్తన తెచ్చుకొని మనం కూడా బాధ్యత వ్యవహరించడానికే విగ్రహాలు పెట్టుకుంటాం. ఈరోజు మరి వారికి సంబంధించి వెంకట్రావు గారి విగ్రహాన్ని కూడా ఇప్పుడే పూలమాలంకరణ చేసుకొని ఘనంగా నివాళులు అందరూ అర్పించినాం. ఈ సందర్భంగా మనం ఒక మాట తీసుకోవాలి తప్పకుండా. సరే, మా కాలం మారింది, మారుతున్న కాలానికి అనుగుణంగా అందరూ కూడా మారాలి. కానీ ఏ బేసిక్ అయితే ఏదైతే నైజం మన విధానం ఉంటుందో దాని లోపల ఇతరికి ఇబ్బంది కలగకుండా, ఇతరులకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా మనం ముందుకు పోయేటువంటి ఆలోచనతో పోవాలని సందర్భంగా కోరుతూ, తప్పకుండా మీ అందరి యొక్క ఆకాంక్ష మనం దుగ్గిరాల వెంకట్రావు గారిని గౌరవించుకోవాలనుకుంటే వారికి సంబంధించిన చరిత్రలో చిరస్థాయిగా ఉండాలని అనుకున్నప్పుడు నేను గతంలో ఎన్నికలు వచ్చినప్పుడు కూడా చెప్పిన, ప్రభుత్వం ఇప్పటికీ ఎక్కడ కూడా మండలాల ఏర్పాటుకు సంబంధించి శ్రీకారం చుట్టలేదు. మండలాలకు సంబంధించి, జిల్లాలకు సంబంధించి డెలిమిటేషన్ అంటే ఒక పునర్వ్యవస్థీకరణ సాంకేతికంగా ఉండాలని దానికి ఒక కమిటీ చేస్తామని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అది ఏర్పడుతుంది తప్ప తప్పకుండా. మీ అందరి ఆకాంక్షగా ఇప్పుడే లెటర్ ప్యాడ్ చూసిన దుగ్గిరాల విగ్రహ స్థాపన కమిటీ, మీరు దాని లెటర్ ప్యాడ్ మార్చి దుగ్గిరాల మండల సాధన కమిటీగా మార్చుకోండి. తప్పకుండా నేను మీతో పాటు ఉంటా. శాసనసభ్యుడిగా, మంత్రిగా పెద్దల్ని గౌరవించుకోవడం అవసరం, వారిని స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉందనే మాట మనం చేస్తా ఉన్నా. నిన్ననే ముప్పై నాలుగు సంవత్సరాల కింద జరిగిన స్తూపం, హుస్నాబాద్ స్తూపం దగ్గర గద్దార్ గారి వర్ధంతి జరిపినాం. విభిన్నమైనటువంటి అంశాలు, వీరేమో ఇంట్లో ఉండగా కాల్పులకు గురై చనిపోయినటువంటి పరిస్థితి. వాస్తవంగా ఆనాడు ఉన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు, ఆనాడు ఉన్నటువంటి శాంతి భద్రతల సమస్యకు ఇప్పటికీ చాలా తేడా ఉంది. ఆనాడు యువకులు ఉండేటువంటి పరిస్థితులు లేకుండే, ఇలా గ్రామాల్లో ఉన్న యువకులు కూడా చాలామంది చదువుకొని గ్రామాల లోపల ఉపాధి అవకాశాల కొరకు చూసేటువంటి పరిస్థితి ఈరోజు కూడా ఉంది. కొంత కుల వృత్తులకు సంబంధించిన వాళ్ళు చదువుకొని అటు ఉద్యోగం రాక ఇటు కులవృత్తులు చేసుకోక కులవృత్తులను వదిలిపెడతా ఉన్నారు, అటు పైన ఉద్యోగం సంపాదించేటువంటి కాంపిటేటివ్ స్పిరిట్, పోటీ పరీక్షలు ఇలా ఒక వంద ఉద్యోగాలు ఉంటే యాభై వేల మంది అప్లై చేసేటువంటి పరిస్థితి వచ్చింది. సో అటువంటి అప్పుడు మనం దాని లోపల పరీక్ష సాధించడం అనేటువంటిది ఇబ్బందికరంగా ఉన్నది. ఇటువంటి చదువుకున్న నామోషి కులవృత్తి చేయాలన్నా, నేను తాటి చెట్లు ఎక్కాలన్నా, నేను మంగళ పని చేయాలన్నా, నేను కుండలు చేయాలన్నా, నేను ఈ పని వడ్రంగి పని చేయాలన్నా అనే కాడికి వచ్చింది. యాక్చువల్గా దానిలో ఉన్నటువంటి నికర ఆదాయం ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు హైదరాబాద్ అనేక సందర్భాల, ఇంజనీరింగ్ చదువుకున్న ఆయనకు ఉద్యోగం కొరకు వస్తే ఇరవై ముప్పై వేల రూపాయలు నలభై వేల రూపాయలు జీతానికి పనిచేయాల్సి వస్తుంది. అదే మంచి మేస్త్రి వస్తే లక్ష రూపాయలకు అడిగేటువంటి పరిస్థితి ఉన్నది. అలా అంటే నైపుణ్యత, వృత్తి నైపుణ్యత అవసరం ఉంది. మరి ఇటువంటి పెద్దలు ఈ మండలానికి సంబంధించి ఎల్కతుర్తి, భీమదేవరం ప్రాంతం లోపల ఆనాడు రజాకారులకు వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళు, పూర్తి దాతలు, అటు పివి నరసింహారావు గారు కావచ్చు, ఇటు దుగ్గిరాల వెంకట్రావు గారు కావచ్చు, అటు విశ్వనాథ్ రెడ్డి గారు కావచ్చు, పక్కనే ఇట్లా అనేక రకాలుగా మన మాణిక్యాపూర్లో స్వామి గారు కావచ్చు, ఇట్లా చాలా స్వామి పెద్ద జ్యోతి ఏం స్వామి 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 పెద్ద మనుషుడు మేము అప్పుడు శనిగారం స్వామి గారు వాళ్ళ కొడుకు సాహుడు. సో ఇట్లా అనేక మంది ఈ ప్రాంతం లోపల ఒక చరిత్ర వాళ్ళ వ్యక్తిగతం కోసం కాదు, సమాజం కోసం ఆనాడు రజాకారాన్ని వ్యతిరేకించడానికో, భూస్వాములను వ్యతిరేకించడానికో, నియంతృత్వాన్ని వ్యతిరేకించడానికో, ప్రజాస్వామ్యాన్ని కాపాడడాన్ని పోరాటం చేశారు. వాళ్ళు ఎలా చరిత్రలో నిలిచిపోయారు. వాళ్ళందరినీ మనం స్ఫూర్తి తీసుకోవాలని కోరుతూ తప్పకుండా ఈ యొక్క మండల కేంద్రానికి సంబంధించి పేరు విషయంలో కానీ, మండల కేంద్రం ఏర్పాటు చేసే విషయం లోపల నేను మనసా వాచ తప్ప.